ఇట్టా వచ్చాను.
సార్ సార్ మెల్లగా రండి సార్, మెల్లగా.
ఎవరు రావరా?
నేను.
వచ్చేయండి, మీరు వచ్చేయండి.
రానా నా రానా, మీరు వచ్చాను, వాళ్ళు వస్తానే ఉంటారు.
ఇట్రా శేఖర్ అన్న, ఇట్రా. ఉన్నా శేఖర్ అన్న సార్ ఉన్నా. ఆడు కూడా ఆశ్చర్యపోతాను. ఏ రాజు, ఈ పక్క దొరకరా.
మాట్లాడు. ఇవాళ మంచి దర్శనం అయిందండి. టీటీడీ వాళ్ళకి చాలా thanks చెప్పాలి. చాలా మంచి దర్శనం ఏర్పాటు చేశారు. మా అశోక్ గారు చాలా హెల్ప్ చేశారు, thanks అండి. నా తమిళ సినిమా స్టార్ట్ అవుతుందండి నెక్స్ట్ వారం నుంచి. అందుకనే దర్శనానికి వచ్చాను. స్వామిని ఒకసారి దర్శించుకుని వెళ్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని ఇంకా దర్శనం చేసుకుని ఇంకా చెన్నై వెళ్తున్నాను. తెలుగు ప్రస్తుతానికి తమిళ్ జరుగుతుంది, తెలుగు కూడా ఒకటి జరుగుతుంది. ఫస్ట్ తమిళ్ డెబ్యూ కదా, అందుకనే ఒకసారి దర్శించుకోవడానికి వచ్చాను.
ఎవరు డైరెక్షన్?
అది వెట్రిమారన్ గారి ప్రొడక్షన్.
ఓకే.
చూడు ఎంతమంది తీసుకొస్తారు.